పదవుల్ని నోట్ల కట్టలతో కొన్ని తంతుకు కొత్తేం కాదు. కాకుంటే సర్పంచ్ పదవికో ఎమ్మెల్యే పదవి కోసం ఎంత ఖర్చు పెడతారన్న దాని మీద కాసింత లెక్కలున్నాయి. చిన్న చిన్న పదవులకే రేటు ఉన్నప్పుడు సీఎం పదవిని చేపట్టేందుకు సైతం ఖర్చు లెక్క ఉండదా అన్న డౌట్ చాలామందిలో వచ్చినా దానికి సోర్స్ తెలియక ఇన్నాళ్ళు కామ్గా ఉండిపోయారు. ఇకపై అలాంటి అవకాశం లేనట్లే సీఎం కుర్చీ కోసం ఎంత ఖర్చు పెట్టాలన్న లెక్కపై ఒక ఐడియా వచ్చేసినట్లే. ఈ మధ్యన కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మీద భారీ ఆరోపణే చేశారు అదే రాష్ట్రానికి చెందిన బీజేపీ సీనియర్ నేత మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్ప. సీఎం కుర్చీ కోసం వెయ్యి కోట్ల కప్పాన్ని కాంగ్రెస్ పార్టీకి చెల్లించినట్లుగా సిద్ధరామయ్య మీద ఆరోపణ చేశారు. దీనిపై కర్ణాటక కాంగ్రెస్ నేతలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. తమను దెబ్బతీయడానికి ఇలాంటి విమర్శలు చేస్తున్నారంటూ ఫైర్ అవుతున్నారు. మరి ఆయనైతే వెయ్యి ఇచ్చారు, కానీ ఆయన మరి వెయ్యి ఇచ్చానంటున్నారు, మరి ఈయనెంత ఇచ్చారో అని వెనకాల తెగ గుసగుసలు ఆడేసుకుంటున్నారు. ఏంటో ఈ ఎద్దవ రాజకీయం అనుకుంటున్నారు విన్న ప్రజలు.